తెలియజేయడం జరిగింది.
విజయనగరం జిల్లా మొక్కజొన్న పంటకు రాయితీ కల్పించండి ప్రభుత్వాన్ని కోరారు ఎమ్మెల్యే బేబీ నాయన. అసెంబ్లీ వేదికగా వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి పలు సమస్యలు తీసుకువెళ్లారు. ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రధాన వాణిజ్య పంట అయిన చెరుకు సాగుపై కొన్ని అనివార్య కారణాల వలన మా ప్రాంత రైతాంగానికి ఆసక్తి తగ్గి మొక్కజొన్న ప్రధాన వాణిజ్య పంటగా పండించే పరిస్థితి ఏర్పడిందని గౌరవ శాసన సభ్యులు RVSKK Rangarao ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బేబీ నాయన ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయడం జరిగింది.
నేను గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి మనం ధాన్యంకి ఏ విధంగా అయితే ప్రొక్యూర్ చేస్తున్నామో, అదేవిధంగా ధాన్యంకి ఏ విధంగా మనం రాయితీలు కల్పిస్తున్నామో, మొక్కజొన్నకు కూడా అటువంటి రాయితీలు కల్పించవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష.
సార్.
ఎందుకంటే అందరూ కూడా మెజారిటీ ఫార్మర్స్ అందరూ ప్యాడీ మానేసి కూడా కొన్ని దగ్గరలో మెట్ట ప్రాంతంలో అవనివ్వండి, పల్ల భూముల్లో మేజ్ రెండు క్రాప్స్ కూడా సార్వాకు అవనివ్వండి, దాల్వాకు అవనివ్వండి, ఖరీఫ్ రబీకి రెండింటికి కూడా మరి పండిస్తున్నారు. కాబట్టి మరి రైతులకి, మొక్కజొన్న రైతులకి తగిన రాయితీలు, అదేవిధంగా ప్రొక్యూర్మెంట్ విషయంలో ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా చాలామంది ఇప్పుడు శ్రీగంధం, ఎర్రచందనం, అగార్వుడ్ అని అనేకమైనటువంటి ఫారెస్ట్ ప్లాంట్స్ కూడా వేస్తున్నారు. కానీ కొన్ని కంపెనీస్ ఏంటంటే మంచి మొక్కలు ఇవ్వకుండా డూప్లికేట్ మొక్కలు ఇచ్చి కొంతమంది రైతులు మోసపోయే పరిస్థితి ఉంది అధ్యక్ష. చాలా మంది కన్వర్ట్ అయ్యే పరిస్థితి. ఇప్పుడు ఐదంచెల విధానం వచ్చి చాలా మంది పాలేకర్ గారి యొక్క ఐదంచెల విధానంలో మరి ఫారెస్ట్రీస్ కూడా అనేకమైనటువంటి టేక్ అవనివ్వండి, అగారు ఇవన్నీ కల్టివేట్ చేసి గైడెన్స్ వరకు ఇచ్చి తర్వాత కాలక్రమేణా ప్రోత్సాహకాలు ఇవ్వాలని తమ ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.